Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. ఇప్పటిదాకా పరిపూర్ణమైన సత్వగుణంతో తపశ్చక్రవర్తి అయినటువంటి పూజ్య గురుదేవులు సామవేదం షణ్ముఖ శర్మ గారు మనకి ఎంతో కాశీ వైశిష్ట్యాన్ని వివరించారు. ఇప్పుడు కొంచెం అది ఇదంతా ఇప్పటిదాకా మనం దేశభక్తి, దైవభక్తితో దైవశక్తితో నిండి ఉన్నాం. ఇప్పుడు దేశం గురించి కొంచెం రజోగుణంతో, అంటే ముఖ్యంగా వారితో కూడా చెప్పాను, మన యువతను దృష్టిలో పెట్టుకుని కొంచెం రజోగుణంతో కూడినటువంటి విధంగా దానికి సంగీతం ఇవ్వడం జరిగింది. సాహిత్యం గొప్ప విలువలతో కూడినటువంటి ఒక 30-40 ఏళ్ల క్రితం రాసినటువంటి పాట ఈ కాలానికి తగ్గటువంటి సంగీతంతో మీరు ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని, గురువుగారు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ వారి చేతుల మీదుగా आप कब बोलिए आप? ये बात ओके, आप बोलने के बाद ओके बोलो। నమ పార్వతీ పతయే
హర హర.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో కలపండో కలపండో. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండో. పరధర్మంబులు పరతంత్రంబులు స్వతంత్ర భారత దరిద్ర తగవని తరతరాల మన చరిత్ర చాటిన పరమ సత్యమును గుర్తించండో, పరకుతంత్రమును చీల్చండో, భారత కీర్తిని నిలపండో, మన భారత కీర్తిని నిలపండో.
మన దేశ సంపదని విదేశాలకి ఎలా దోసుకెళ్తున్నారో చూడు. వస్తాడంటావా? తప్పకుండా వస్తాడు.
దివ్యతత్వము భవ్య జీవనము విలసిల్లిన మన విమల భారతిని, ధర్మరక్తిని దేశభక్తిని కార్యశక్తిగా మలచండో, కర్మవీరులై నిలవండో, భారత కీర్తిని నిలపండో, మన భారత కీర్తిని నిలపండో. విఘటన కెరయై వెతలకు గురి అయి కుమిలే జాతిని కాపాడండో. అభినవ భారత నిర్మాణానికి అహరహరం శ్రమించండో, ఆదర్శముగా జీవించండో. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటలు వేయండో.